తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ప్రెస్ మీటు వాళ్ళు చెప్పడం వల్ల దానికి సమాధానం కూడా మేము ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక్కడ ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది, మేము నిన్న మా చైర్మన్ అమ్మ చెప్పిన అంశాలేంది, వాళ్ళు మాకు సమాధానం చెప్పిన అంశాలు ఏందనేది ఒక్కతూరి మళ్ళా ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి. మీటింగ్ ప్రతి నెల జరగాల్సిన సాధారణ సమావేశం కానీ, సాధారణ సమావేశం జరుపులేని పరిస్థితి ఉంటే అత్యవసర సమావేశం కానీ అవి జరపని కమిషనరు అని మేము తెలియజేసినాం. మా చైర్మన్ అమ్మ అదే చెప్పింది, మేము అదే చెప్పినాం. మేము నిన్న చెప్పిన దాంట్లో ఎక్కడే కానీ కమిషనరు అవినీతి పరుడు అనేది మేము చెప్పలే. మేము చెప్పని దానికి టీడీపీ కౌన్సిలర్లు పదే పదే కమిషనర్ గారి అవినీతి పరుడు అన్నారు, అవినీతి పరుడు అన్నారు, అవినీతి పరుడు అన్నారని చెప్పే చెప్పిందే పదే పదే చెప్పి మమ్మల్ని కనువింపులు చేశారు. అరే ఎందుకు చెప్తారు వీళ్ళు, మేము చెప్పలేదే, వీళ్ళు ఎందుకు చెప్తారని చెప్పి కొద్దిగా మేము కూడా కూపి లాగినాం. దాని మీద కూడా అతి త్వరలో మున్సిపల్లో ఏ ఏ సెక్షన్లో ఏం జరుగుతుంది అవినీతి అనేది కూడా తొందరలో చెప్తాం. గౌరవ సభ్యులు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు ఈయన ఐదు ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము, మీరు చెప్పిన సబ్జెక్టులు ఫైళ్ళు సంతకాలు పెట్టమంటే క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పెట్టడం లేదు, చాలా అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము అని చెప్పారు. మా హయాంలో ఇద్దరైతే డిప్యుటేషన్ మీద వచ్చిన విషయం అయితే ఇక్కడ కమిషనర్గా వాస్తవం. ఆ ఇద్దరు కమిషనర్లు ప్రతి నెల కూడా మీటింగ్ పెట్టారు, వాళ్ళు మీటింగ్ జరిపారు, అత్యవసరం ఉంటే అత్యవసర సమావేశాలు పెట్టారు. కమిషనర్ డిప్యుటేషన్ మీద వచ్చాడా, ఐదు కార్పొరేషన్లలో పనిచేసాడా అనేది కాదు కావాల్సింది. మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము ప్రతి నెల మీటింగ్ జరపాలనేది ఆవశ్యకత ఉంది ప్రజల సమస్యల కొరకు. ఆయన ఈ జరపలేదు కాబట్టే ఈ కమిషనర్ను మేము నిందించడం జరిగింది. ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తి మీటింగ్ జరపనోడు అసమర్థుడా? డిప్యుటేషన్ మీద వచ్చిన ఇద్దరు కమిషనర్లు ప్రొద్దుటూరులో మా హయాంలో వాళ్ళు ప్రతి నెల మీటింగ్ జరిపిన వాళ్ళు సమర్థవంతులా? అది మీరే ఆలోచన చేసుకోవాలా. అది మీ విఘ్నతకే ఇరుస్తాన్నా. కూరగాయల వేలంపాట మాకు చెందిన వాళ్లకు రాలేదని చెప్పి కోర్టుకు ఆశ్రయించారని చెప్పి గతంలో పోయిన దానికంటే కూడా ఈరోజు కోటి అరవై ఐదు లక్షలకు అరవై ఐదు లక్షల ఎనభై వేలకు పోయిందని చెప్పి ఎక్కువే పోయింది కదా, నష్టం ఎట్టొచ్చింది అని చెప్తారే. ప్రతి సంవత్సరము కూడా ఏ వేలం పాట పెట్టా పెరుగుతానే పోయింది మున్సిపాలిటీ చరిత్రలో మా హయాంలో. అది ఎవరి వల్ల అంటే మా బంగారెడ్డి వల్లే. మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అందరు కుమ్మక్కయ్యి తక్కువ వేలం పాటకు వేసుకోలే. ఆయన మున్సిపాలిటీ ఆదాయం రావాలా ఆదాయం రావాలని చెప్పి ఎక్కడే కానీ రింగ్ కాకోకుండా చేస్తూ వచ్చినాడు. ఈ సంవత్సరం మళ్ళా పెట్టే కోటి డెబ్బై లక్షలు పోతాదేమో, ఎక్కువే వస్తుంది ఎక్కువే వస్తుంది తక్కువ అయితే రాదు అని చెప్పి మీరు ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో మా చైర్మన్ అమ్మ బడ్జెట్ సమావేశాలు జరిపిన తర్వాత సాధారణ సమావేశానికి అత్యవసరమైన పని ఉండడం వల్ల వాయిదా వేసిపోయింది. వాయిదా వేసిన దాన్ని మీరు మీ అధికార అహంతో మీరేం చేశారు, ఆ సభను జరిపారు. ఆ చట్టబద్ధత ఆ సభకు లేదు అని చెప్పి మేము ఆ కోర్టుకు పోవడం జరిగింది. ఆ కోర్టుకు పోయే దాంట్లో ఆ అజెండాలో ఈ కూరగాయల మార్కెట్ కూడా కాలబడిసి వచ్చింది. ఇంతే తప్ప అది మాకు దక్కాలా చెయ్యాలని కాదు. ఇప్పుడు రాండి, మీరు నిజంగా మున్సిపాలిటీకి ఆదాయం జరు తేవాలని ఉంటే, మా మాదిరిగా ఆలోచనలు ఉంటే పెట్టండి వేలంపాటకు. పోటీ ఎవరు వస్తే ఎవరికి వస్తుందో ఎవరు నిలబడతాదో వాళ్ళకే ఉంటుంది. అది లేకుండా మా మీద నిందలు పెట్టడం. ఎగ్జిబిషన్ గురించి చెప్తారు. బలరాం రెడ్డి అనే వ్యక్తి డబ్బు ఎగరగొట్టాడు, ముప్పై ఐదు లక్షలు ఎంతో అని చెప్తారు. బలరాం రెడ్డి అనే వ్యక్తి కోటి యాభై లక్షలకు ఎంతకు ఆయన ఆ రోజు ఎగ్జిబిషన్ వేలంపాట వేసుకొని టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు ప్రజలకు. ప్రజలకు టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు. జిఎస్టీ అనేది అమ్ముడిపోయిన టికెట్ మీద డబ్బు రాబట్టుకొని జిఎస్టీ కట్టాలా మున్సిపాలిటీకి. ఫస్ట్ అది కనుక్కో. మీ మాదిరిగా చలపతి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ వేసి టికెట్ ఇరవై ఐదు రూపాయలు ఉంటే యాభై రూపాయలు అమ్మి ఒక నాలుగైదు రోజులు దసరా తొట్టి రోజు నూరు రూపాయలు నూరు రూపాయలు అమ్ముకొని డబ్బు ప్రజల కాడి నుంచి విపరీతంగా దోచుకొని ఆయన ఎగరగొట్టాడు. చేతనైతే అతని దగ్గర నుంచి కట్టేయండి, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా, లేదు మీ పార్టీ కదా, మీ అధికారమే కదా, ఎవరెవరు ఎగరగొట్టింటే వాళ్ళ దగ్గర నుంచి అందరం రికవరీ చేపియండి. ఏం వద్దంటున్నామా మేము? మున్సిపాలిటీ ఖజానాకు లాభం వస్తుందంటే మేము వద్దంటామా? మొదటి స్థానంలో ఉంటాం. మున్సిపాలిటీ ఖజానాకు ఆదాయం రావాలంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లము ముందు వరుసలో ఉంటాం. నీట్గా సున్నితంగా బ్లాక్మెయిల్ మాట మేము అనుకుంటే క్యాంటీన్ ఆపగలుగుతాం, మేము అనుకుంటే క్యాంటీన్ తీసుకోగలుగుతాం. చట్టం నీదే, చట్టమేనా నీకు బంధువా? చట్టం ఎవరికేం బంధువు కాదు, ఎవరికి వానిది వానికి కాదు. చట్టం అనేది చట్ట పద్ధతిలోనే ఉంటుంది. క్యాంటీన్ తీసుకుంటాము, క్యాంటీన్ నిలబెడతాము. మేము రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మా నాయన సంపాదించిన ఆస్తిలో ఒక చిన్న ఇండస్ట్రీ ఉండేది, ఆయిల్ మిల్లు. ఆ ఆయిల్ మిల్లు పోతేనే ఇంటికి అన్నాం, ఇది మా నాయన ఆస్తి కూడా కాదు, మున్సిపాలిటీది, నిలబెట్టుకో రేపే వద్దన్నాం. నీ అధికార బలం ఏందో చూపించు, నువ్వు నిలబెడతానే మాకు లేవా, చట్టం లేదా, మేము కోర్టుకు పోమా? ఆ ఆ క్యాంటీన్ది కూడా మూడు సంవత్సరాలు రెంట్ ఆల్రెడీ ముందే కట్టేశాం. మళ్ళా మేము కావాలంటే థర్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేసి మాకే వస్తుంది, మా మనుషులకు వస్తుంది. మేము వద్దనుకుంటే వేలంపాటకు వస్తుంది. లేను ఏదైనా జరుపుకోవాలంటే కనుక చెప్పు, సున్నితంగా ఎవరితోన్నా మధ్యవర్తితో మేము బతకలేకుండా మేము క్యాంటీన్ నడుపుకోవాలన్నాం, అలా లక్షల లక్షల ఆదాయం వస్తుందని చెప్పి పట్టి కట్టిస్తా, ఎన్ని కుర్చీలు ఉన్నాయి, ఎన్ని టే ఏమున్నాయని చెప్పి డబ్బు భారతెంగు జరుపుకో. బ్లాక్ బ్లాక్ మెయిల్ మాటలు అనేది మానుకో ఫస్ట్. ఇది నేను చాలా సాధారణంగా చెప్తాండా. అల్లిగుల్లి మాటలు అనేది అన్నీ నిందలు మోపేటి మాటలు, అవన్నీ మానుకొని ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే మీరు సక్రమైన సలహాలు ఇస్తే మేము దాన్ని కూడా స్వీకరిస్తాం. మీలో కూర్చున్నతనే మహానాయకుడు ఆయన, బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి నువ్వు ప్రొద్దుటూరు పట్టణ దానికోసం అభివృద్ధి కోసం పోయినావా, నీ వార్డు ప్రజల అభివృద్ధి కోసం పోయినావా, నీ అభివృద్ధి కోసం పోయినారనేది నీ వార్డులో చెప్పుకుంటున్నారు. మహానాయకుడు గుర్తుపెట్టుకో. నీకు ఇంకోటి చెప్తాండా, మీరు కూర్చున్న కౌన్సిలర్లో చుట్టూరు పది వార్డులు ఎంచుకోండి ఒక్కొక్కరు. ఏడన్నా ఒక టెంకాయ కొట్టింటే ఫోటో ఎత్తి పంపించండి, మళ్ళా మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అడుగుతా. అభివృద్ధి చేసింది లేదు, పెట్టింది లేదు, ఒక రోడ్డు వేసింది లేదు, మళ్ళీ ఆయన రోడ్ల మీద రోడ్డు వేసామంటారు. మేమన్నా మా నాయకుడు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఒకతరి అధికారం లేదు, ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నది, రోడ్ల మీద రోడ్లే వేశాం బా. మీ నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీలోనే ఉండి ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే, ఇప్పుడు మళ్ళా అధికార పార్టీలో ఉండి, గతంలో మీ నాయకుడు రోడ్ల మీద రోడ్లు వేశాడా లేదా చెప్పండి. లేని సాట్లు ఏమన్నా వేశారా మీరు? రోడ్ల మీద ఉండే సాటనే రోడ్లు వేసుకుంటా పోయారు. లేని సాట అంటే ఏంది, ఎక్కడొస్తాయి రోడ్లు తెలుసా? అవుట్స్కట్స్లో కొత్తగా వెలుగులోకి వచ్చిన కాలనీల దగ్గర అక్కడ రోడ్లు వస్తాయి. ఏది? భూమి మీద. టౌన్లో రోడ్డు తగ్గైంది, నీళ్ళు వస్తుందంటే నువ్వు రోడ్డు మీద రోడ్డు వేయకుండా అండర్ గ్రౌండ్ నుంచి తీసుకొని పోయినావా? గతంలో నీ వార్డులో కౌన్సిల్ ఎలక్షన్లకు మా అధికారము మా పార్టీ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు నీళ్ళు వస్తాయి అని నిలదీస్తే మా బంగాడి సెలవు సెలవు వల్ల ఆ రోజు రోడ్డు వేసారు. రోడ్డు మీద రోడ్డే వేసింది ఆ రోజు కూడా. అప్పుడు నువ్వు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలే, రోడ్డు మీద రోడ్డు ఎందుకు వేయాలని చెప్పి? నీ వార్డుకైతే రోడ్ల మీద రోడ్లు వేసుకోవచ్చు, మేము డెవలప్మెంట్ చేస్తే కనుక రోడ్ల మీద రోడ్లు వేసారంటావు. సరే, మీ అధికారం, మీ పార్టీ ఎన్ని కోట్లు తెచ్చారో వందల కోట్లు తీసుకొని వచ్చి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఆ రోడ్ల మీద రోడ్లు వేసుకుంటే ఆ పీడ నుంచి ప్రొద్దుటూరు పట్టణాన్ని విముక్తి తేండి మీరంతా. అది చేసేది లేదు, మీరు ఫండ్స్ తెచ్చేది లేదు, ఏమీ లేదు. లాస్ట్కు మేము పెట్టే ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టడం లేదంట కమిషనర్. చెప్పడం ఒక వ్యక్తి. మీరు సీ బిల్లులలో ఏమేం చేసుకుంటే అది అంతా చెప్తాం, తొందరలో చెప్తాం. ఆగస్టు పదహైదుకు టిఫిన్లలో ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు బిల్లులు. ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజు టిఫిన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు, మాకు తెలీదా? ఆ డెకరేషన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు. అన్నీ లాగుతాం. యోగాంధ్ర అని చెప్పి యోగాంధ్ర అని చెప్పి ఎంత ఘోరమయ్యా. మ్యాట్లు మ్యాట్లు ఎవరికి ఇచ్చారు, ఎవరికి పంచినారు మీరు? మ్యాట్లు అయితే పంచుకోలేదు ప్రజలకు మీరు ఇలే, కానీ డబ్బు అయితే పంచుకున్నారు మీరు నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా పంచుకున్నారు. ప్రొద్దుటూరులో అయితే ఇంకా ఘోరం, ఇంకా ఘోరం. దాదాపు పదహైదు నుంచి పదిహేను లక్షల దాకా మ్యాట్ల కోసమే ఖర్చు చేశారు. మ్యాట్లు ఎవరికి ఇచ్చారయ్యా? మ్యాట్లు మ్యాట్లు రాలే కానీ ఈ సర్టిఫికేట్లు మటుకు వాట్సాప్లు వచ్చాయి. ఇది మీ కూటమి ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వం.